సభాధ్యక్షుడు మిత్రుడు రంగాచారి, మా అందరికీ ప్రేరణ, మమ్మల్ని సాహిత్య ప్రపంచంలోకి వేలుపట్టి నడిపించిన మార్గదర్శకులు సిద్ధారెడ్డి గారు, ఆత్మీయ మిత్రులు బాలయ్య, అంజయ్య, సభలో ఉన్న మంజిరా మిత్రులు, సాహిత్యాభిమానులందరికీ నమస్కారం. నేను చాలాసార్లు అనుకునేది ఏంటంటే, సిద్ధారెడ్డి సార్ తాను ప్రొఫెసర్ కావాలనుకున్నాను, యూనివర్సిటీ ప్రొఫెసర్ కావాలనుకున్నాను. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే క్రమంలో విద్యార్థి ఉద్యమాల్లోంచి ఆయనకు ఒక అవి ఇచ్చిన ప్రేరణతోనే ఆయన తన సాహిత్య దృక్పథాన్ని నిర్మించుకున్నారు. ఆయన యూనివర్సిటీలో ఉంటే తాను కొత్త తరాన్ని అద్భుతంగా ప్రభావితం చేయవచ్చు అనే ఒక సామాజిక దృష్టికోణంలోంచి ఆయన ప్రొఫెసర్ కావాలనుకున్నారు. కానీ సిద్ధారెడ్డి గారు ప్రొఫెసర్ కాకపోవటమే మంచిదైందని నాకు అనిపిస్తుంది. ఆయన కోరిక నెరవేరకపోవటమే మంచిదైంది. ఆయన ప్రొఫెసర్ కాకపోవడం వల్ల సిద్దిపేటకు వచ్చినాడు, మెదక్కు పోయినాడు, మెదక్ నుంచి సిద్దిపేటకు వచ్చినాడు. సిద్దిపేట కాలేజీలో ఆయన సిద్దిపేటలో ఒక సాహిత్య సంస్థ నిర్మించినాడు. ఆ సాహిత్య సంస్థ నిర్మించడం వల్ల మాలాంటి వాళ్ళు ఎందరో ఉత్పత్తి అయ్యారు. ఆయన ప్రొఫెసర్ అయి ఉంటే మరస నుంచి మేమందరం రూపొందేవాళ్ళం కాదు. కనుక సిద్ధారెడ్డి సారు ప్రొఫెసర్ కాకపోవడం చాలా మంచిదైంది అని నాకు అనిపిస్తుంది. సిద్ధారెడ్డి సార్ విషయంలో ఆయన గొప్ప కవి అని మాత్రమే కాదు, తెలుగు వచన కవిత్వపు రూపురేఖల్ని దిద్దినవాడు. ఆయన ఒక కొత్త చేర్పును అందించినవాడు వచన కవిత్వానికి సంబంధించి. వచన కవిత్వం చాలా ముందే ప్రారంభమై ఉండవచ్చు. అది శ్రీశ్రీ, కుందుర్తి, తిలక్ వీళ్ళందరి దోహదంతో అది చాలా వైవిధ్యభరితమైన రూపాన్ని సంతరించుకొని ఉండవచ్చు. కానీ వ్యావసాయికమైనటువంటి జీవితాన్ని, వ్యావసాయికమైనటువంటి భాషని, అభివ్యక్తిని, గ్రామీణ ఆత్మని తెలుగు కవిత్వంలోకి తీసుకొచ్చి తెలుగు వచన కవిత్వానికి ఒక నూతన రూపాన్ని ఇచ్చిన కవిగా సిద్ధారెడ్డి గారి పట్ల నాకు చాలా గొప్ప అభిమానం, గౌరవం. అంటే తెలుగు సాహిత్యంలో తెలంగాణ రైతు ధాటిగా చేసిన సంతకం సిద్ధారెడ్డి గారు.
ఆయన బలం గ్రామమే, ఆయన వేర్లు ఊర్లోనే ఉన్నాయి. ఆ వేర్లు పదిలంగా ఉన్నాయి. మనుషుల వేర్లు తెగిపోతే కష్టం, మనిషి రూట్స్ మర్చిపోతే కష్టం, రూట్స్ నుంచి వేరైతే కష్టం. అది చాలా గొప్ప వేదన, భయంకరమైన బాధ. మనం ఏడు తరాల నవల చదివితే అందులో కింటా కుంటైన కథానాయకుడు ఆఫ్రికా నుంచి వలవేసి పట్టుకొస్తారు. వాళ్ళు పట్టుకొచ్చి అమెరికాలో అమ్మేస్తే అతను తామెవరో గుర్తుండాలి, తన తర్వాతి తరానికి అది తెలియాలి, వాళ్ళు ఎవరో అన్నది గుర్తుండాలి. అందుకని ఏం చేస్తాడంటే ఆయన ఒక పాట అల్లుతాడు. మాది ఫలానా దేశం, అక్కడ మాది ఫలానా ఊరు, అక్కడ మేము ఈ రకంగా వ్యవసాయం చేసుకునేవాళ్ళం, మా పండుగలు ఇట్లా ఉండేవి, నేను కుంటా కింటేను, ఇదిగో నాకు మా నాన్న పేరుది, మా తాత పేరుది, నాకు ఒక బిడ్డ పుట్టింది, ఇట్లా దాన్నే ఒక పాటగా అల్లుతాడు. ఆ పాట ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి వాళ్ళ వంశంలో వస్తూ ఉంటుంది. నిజానికి బానిసత్వం అంతరించిపోతుంది అమెరికాలో. ఆ బానిసల పరంపరలో వచ్చిన వాడైన అలెక్స్ హేలీ ఈ పాట ఏమిటి మా వాళ్ళు చదువుకుంటారు అని ఆ పాట వెంబడిపోతే 7 తరాల కథని ఆయన, అంటే అమెరికాలో నిగ్రోల మీద జరిగిన దుర్మార్గమైన, దారుణమైన, అమానుషమైన అణచివేతకు సంబంధించిన చరిత్ర అంతా బయటకు వచ్చింది. అట్లా మనందరూ 7 తరాల నవల చదివి ఇన్స్పైర్ అయిన వాళ్ళమే. కనుక రూట్స్ వెతుక్కోవటం, సిద్ధారెడ్డి గారికి తమ రూట్స్ మీద చాలా ప్రేమ. తన తల్లి వేరును మర్చిపోని కవి, కథకుడు సిద్ధారెడ్డి సార్. ఆయన తల్లి వేరు బందారం. సార్ కవిగా ఉన్నప్పుడు, ఆ యువకుడిగా ఉన్న దశలో ఆయనను వర్గ దృక్పథం బాగా ప్రభావితం చేసింది. ఆ దృక్పథంలోంచి ఆయన జీవితాన్ని చూసే క్రమంలో ఆయన కవిత్వం నిండా అది పరుచుకున్నారు. శ్రామిక జాతి చైతన్యం, శ్రమిక జీవుల చైతన్యం, వాళ్ళ తిరుగుబాట్లు, ఇవన్నీ ఆయన తన కవిత్వంలో తీసుకొచ్చారు. ఆ సందర్భంలో ఉన్నదంతా కూడా బందారమే. అది కొంత సార్వజనీనమైనటువంటి పద్ధతిలో కవిత్వంలోకి వచ్చింది. అది సార్ పాలస్తీనా గురించి కవిత్వం రాసినాడు. ప్రపంచంలోని అనేక పరిణామాలకు స్పందిస్తూ కవిత్వం రాసినాడు. ముఖ్యంగా రాజ్యహింస మీద చాలా కవిత్వం రాసినాడు. వీటన్నిటి మధ్య కూడా సార్ ఎప్పుడు బందారంని మర్చిపోలేదు.
పదే పదే ఆయనలోని గ్రామీణుడు కవిత్వంలోకి వస్తూనే ఉన్నాడు. భూమి స్వప్నంలో జర రికార్డ్ ఆపుతావా, బాయి మీద బట్టలు ఉతుకుతున్న శబ్దం వినాలి అని ఒక కవిత మొదలవుతుంది. జర రికార్డ్ ఆపుతావా, బాయి మీద బట్టలు ఉతుకుతున్న శబ్దం వినాలి అని. అట్లనే నాకు సార్తో నిరంతరం పంచుకోవడం వల్ల బందారం నాకు కూడా వేరే ఊరు అనిపించదు, మా ఊరే అనిపిస్తుంది. నిరంతరం సార్తో మాట్లాడడం వల్ల చాలాసార్లు నేను బందారం పోయినా కూడా, సార్ అంటే అనేకసార్లు బందారం పోయినా, ఇందులోని పాత్రల్లో ఉన్న మనుషులందరినీ నేను ప్రత్యక్షంగా చూడకపోవచ్చు, కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా వింటూ వస్తుంది. సార్ కవిత్వంలో కూడా ఆ ఛాయలు కనబడుతుంది. ముఖ్యంగా ప్రాణహితలో ఒక జీవకళలో ఒక కవిత ఉంది. ఆ కవితలో తన చిన్నప్పటి జీవితంలోని ఒక్కొక్క దృశ్యాన్ని అభివర్ణిస్తూ వచ్చి తన తల్లి సంసారం దుఃఖాన్ని వలపోసుకుంటూ పొయ్యి వెలిగించింది అని చెప్పి, అందుకనే నా ఆలోచనలో నిప్పురవ్వలు ఎగుజిమ్ముతూ ఉంటాయని చెప్పి ముగిస్తారు. ఇట్లా అనేక సందర్భాలలో ఆ బందారం తాలూకు ఛాయలు కవిత్వంలో వినిపిస్తూనే ఉన్నాయి. అయితే తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత సార్ మరింత నిర్దిష్టంగా బందారంలో పోయిండు అని అనిపించింది నాకు ఈ కథలు చూసిన తర్వాత, ఈ కథలు చదివిన తర్వాత. తెలంగాణ దృక్పథం సార్ను మరింత నిశితంగా బందారం జీవితంలోకి తీసుకుపోయింది. ఆ జ్ఞాపకాలన్నింటినీ మళ్ళీ తట్టి లేపింది. అంటే స్థానిక జీవితాన్ని రికార్డ్ చేయాలి, ఇక్కడ జీవితాన్ని రికార్డ్ చేయాలి, ఇక్కడ మనుషుల్ని రికార్డ్ చేయాలి, తాను ఎరిగిన జీవితాన్ని అంతా కూడా రికార్డ్ చేయాలి. అందరు ఇప్పుడు చెప్పినట్టు సారు బాల్యంలో చూసిన జీవితం, ఎదుగుతున్న దశలో చూసిన జీవితం అదంతా కూడా ఈ బందారం కథల్లో పరుచుకున్నది. బందారం అనేది నామవాచకం కాదు ఇక్కడ, అది సర్వనామమే. ఒక్క బందారం కథలే కావు ఇవి, తెలంగాణ గ్రామాలకు సంబంధించిన కథలు, తెలంగాణ జీవితానికి సంబంధించినటువంటి కథలు, ఇంకా చెప్పాలంటే మానవ జీవితానికి సంబంధించిన మౌలిక సంవేదనలకు సంబంధించిన కథలే తప్ప ఈ ఒక్క బందారం కథలే కావు. బందారం సర్వనామం. అన్ని ఊళ్ళల్లో ఇటువంటి మనుషులు ఉన్నారు, అన్ని ఊళ్ళల్లో ఇటువంటి జీవిత ఘటనలు ఉన్నాయి, అన్ని ఊళ్ళల్లో శ్రామిక జీవితంలో ఇటువంటి నొప్పి ఉంది, వ్యవసాయ జీవితంలో ఒక దుఃఖం ఉంది, ఒక ఆదరణ ఉంది, ఒక ప్రేమ ఉంది, ఒక సామూహిక తత్వం ఉంది. ఇవన్నీ అంతటా ఉన్నాయి. సారు ఈ స్థానికత అనేది బహుశా సార్ని ఈసారి బందారంలో రికార్డ్ చేయడంలో సార్ను మరింత సంపద్వంతం చేసిందని నాకు అనిపించింది ఈ కథలు చదువుతున్నప్పుడు. నిజంగా మన స్థానికతే ఇవాళ ఈ గ్లోబలైజేషన్ సందర్భంలో స్థానికతే విశ్వజనీయత. మీరు మొన్న చూస్తే కాంతారా అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా ఎందుకంత ఆకర్షించింది? ఆ సినిమాలో ఉన్న ఒక ఎత్నిక్ కళారూపం, ఆ మిత్, ఆ కళారూపం చుట్టూ ఉన్న ఒక పౌరాణిక గాథ అది ఎంత ఆకర్షించిందంటే ఆ సినిమా అసలు నిజానికి కొత్త తరం చదువుకున్న పిల్లలు కూడా దాన్ని ఎగబడి చూస్తున్నారు. ఆ సినిమా చాలా ఒక కొత్త కోణాన్ని ఇచ్చింది. అటువంటి కథలు, అటువంటి జీవితం, అటువంటి కళారూపాలు, అటువంటి మనుషులు, ఘటనలు మన తెలంగాణలో అనేకం ఉన్నాయి. కానీ అవేవి రికార్డు కాలేదు, సినిమాల్లోకి రాలేదు, అవి రేడియోలోకి రాలేదు, అవి పత్రికల్లో పేజీలలో కనిపించలేదు. నాకు చాలాసార్లు పెద్దింటి అశోక్ కుమార్ వీళ్ళంతా తెలంగాణ జీవితాన్ని అద్భుతంగా రికార్డ్ చేస్తున్నారు. అయితే పెద్దింటి అశోక్ కుమార్ కథలు చదువుతున్నంతసేపు నాకేమనిపించింది అంటే అది కరీంనగర్ జిల్లా జీవితం ఎక్కువ. కరీంనగర్ ఊళ్ళు, కరీంనగర్ అంటే ముఖ్యంగా ఇక్కడ ఆయన పెద్దమల్లారెడ్డి ఆయన ఊరు కనుక ఆ ప్రాంతం, నరేందర్ రాసిన, అశోక్ రాసిన, వీళ్ళెవరు రాసినా కానీ ఆ కథలలో ఎక్కువ ఆ కరీంనగర్ జీవితం కనిపించింది. నాకు మన మెదక్ జిల్లా జీవితం విస్తృతంగా కథల్లోకి వస్తే బాగుండు అని చాలాసార్లు అనిపించింది. ఆ లోటుని గొప్పగా తీర్చినటువంటి కథలు ఈ బంధారం కథలు. మన ప్రాంతపు స్థానికత, ఆ వాసనలు, ఆ పరిమళం, ఆ మనుషులు, ఆ జీవితం మనం ఈ బంధారం కథలలో అద్భుతంగా దర్శించవచ్చు. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈసారి సిద్ధాంతం అంతర్లీనమైపోయింది సార్కి, జీవితం ఎక్కువ ముందుకు వచ్చింది. సిద్ధాంతం ఒక దృక్పథం, ఏ మనుషుల్ని చూడాలి, ఏం రాయాలని, కానీ జీవితమే ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది కథలలో. ఒక సైద్ధాంతికమైనటువంటి అది అంతర్లీనంగా ఆయన ప్రాపంచిక దృక్పథంలో భాగం కావచ్చు, కానీ కథలో దాని ఛాయలు ఎక్కువగా కనిపించవు, ఆ రకమైన వ్యాఖ్యానాలు ఎక్కడ కనిపించవు, రచయిత ఎక్కడ కలుగజేసుకున్నట్టుగా ఉండదు. ఓ జీవితాన్ని మన ముందు అట్లా ప్రదర్శిస్తున్నట్టే ఉంటుంది. చాలా సహజంగా, చాలా నిసర్గంగా జీవితాన్ని మనం ముందర పెడుతున్నట్టు ఉండదు. ఆయన ఎక్కువగా కలుగజేసుకొని మాట్లాడినట్టుగా ఎక్కడ ఉండదు. అయితే ఇదంతా ఇందులో మృణాళి గారు చెప్పారు. అట్లా ఇదేమి డాక్యుమెంటేషన్ కాదు, ఒక డాక్యుమెంటరీ లాగా కాదు, ఊరిట్లా ఉండేది, మనుషులు ఇట్లా ఉండేవారు, ఈ వృత్తులు ఇట్లుండేవి, ఇట్లా కాదు. ఆ మనుషుల భావోద్వేగాల్ని, వారి అంతర్లోకాలని, వాళ్ళ సంఘర్షణల్ని, వాళ్ళ నొప్పిని, బాధని, వాళ్ళ ఆరాటాల్ని, వాళ్ళ ఊరడింపుల్ని, వీటన్నిటినీ కూడా చాలా అద్భుతంగా పట్టుకొని రక్తమాంసాలున్న మనుషులు, ఆ మనుషుల్ని అక్షరాల్లో ఆవిష్కరింపజేసే ప్రయత్నం ఈ బంధారం కథల్లో కనిపిస్తుంది. అనేక